నీ కుడి ప్రక్క పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని నిశ్చయముగా ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా నీవు పడుచున్న శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలను బట్టి ప్రభువైన క్రీస్తు వారు నిన్ను చూసి ఉన్నారు, నిన్ను ఆదరించి ఉన్నారు, నిన్ను కనికరించి ఉన్నారు, నిన్ను ప్రేమించి ఉన్నారు. నీ పైన జాలిని చూపించి నీకు అపాయము నీ యొద్దకు రాదని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీకున్న రోగమును బట్టి నీకు స్వస్థత లేదని నీవు బాధపడుచున్నావేమో, నీకు ఇప్పుడే స్వస్థత కలిగి ఉన్నదని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి, నీ ప్రక్క వెయ్యి మంది పడినను నీ కుడి పక్క పదివేల మంది కూలినను అపాయము.